మనం వారి మణిద్వీప అలా అడుగు పెడుతున్నాం. ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో చూసాం. ఒక్కొక్క ప్రాకారానికి దాటుకుంటూ వెళుతూ ఉంటే ఆ ప్రాకారానికి ప్రాకారానికి మధ్యలో ఏమేం చెట్లున్నాయి, అక్కడ ఎవరున్నారు, యోగులు, దేవతలు, యక్షులు, కిన్నెరు, ఇలా ఒక్కొక్క ప్రాకారంలో వాళ్ళు కూడా మనకి దర్శనమిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం 45 శ్లోకం ఏం చెప్పుకున్నాము? గ్రీష్మర్తుర్ నాయకస్తస్య వాటికాయా నృపోత్తమా శుక్రశ్రీ చ శుచిశ్రీ చ ద్వే భార్యే తస్య సమ్మతే. ఇక్కడ ఎవరున్నారు ఈ వాటికలో? గ్రీష్మ ఋతువు దీనికి కాపలాగా ఉన్నాడు. ఎవరితో ఉన్నారు? తన భార్యలిద్దరు. మొదట వసంత ఋతువు తన భార్యలతో ఉన్నాడు. తర్వాత గ్రీష్మ ఋతువు. గ్రీష్మ ఋతువు తన భార్యలు ఎవరు? శుక్రశ్రీ, శుచిశ్రీ. అంటే ఋతువులు అన్నప్పుడు మనకి 2 మాసానికి ఒక 2 మాసాలకి కలిపి ఒక ఋతువు అని చెప్పని అనుకుంటాం కదా. చైత్ర వైశాఖ మాసాలు వసంత ఋతువు. అలా ఒక మాసానికి ఒక భార్య, రెండవ మాసానికి ఇంకొక భార్య అని మనం అర్థం చేసుకుందాం. గ్రీష్మ ఋతువుకి కూడా 2 నెలలు కదా, ఆ 2 నెలలకి ఒక నెలకి ఒక భార్య, ఒక నెలకి ఇంకొక భార్య కాబోలు. అందుకని ఇద్దరు భార్యలు ఉన్నారేమో అని అనుకుందాం. ఇక్కడ ఏమున్నవి? సంతాపత్రస్థలోకాస్తు వృక్షమూలేషు సంస్థితాః నానాసిద్ధైః పరివృతో నానా దేవై సమన్వితాః. ఇక్కడ ఎవరు ఏముంది ఇక్కడ? బాధాతృప్తులైన ప్రాణులన్నిటికీ కూడా ఈ వృక్షాల నీడల యందు సేద తీరుస్తూ ఉంటారు. ఇక్కడ ఎవరెవరు ఉన్నారు? ఈ వృక్షాల మూలలలో అనేక మంది సిద్ధులు, దేవతలు, అలా ఎంతో మంది వాళ్ళు అమ్మవారి గురించి సాధనలు చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ప్రాకారంలోనికి వెళ్ళబోతున్నాం. ఇంకా ఏమున్నవి ఇక్కడ? విలాసినీనాం బృందైస్తు చందన ద్రవ పంకిలైః పుష్పమాలాభూషితైస్తు తాళవృంత కరాంబుజైః. విలాసినీనాం బృందైస్తు చందన ద్రవ పుష్పమాలాభూషితైస్తు తాళవృంతకరాంబుజైః సీస ప్రాకారశోభితో రాజంచి తలాంబు నిషేవిభిః సీససాలాదుత్తరత్రాప్యారకూటమయ శుభః. ఇక్కడ ఇత్తడి ప్రాకారానికి ఉన్నది. ఈ ప్రాకారానికి కూడా తర్వాత ప్రాకారం అన్నమాట, ఇత్తడి ప్రాకారం. ఈ ప్రాకారానికి కూడా 7 యోజనాల దూరం ఉన్నది. ఈ ప్రాకారానికి మధ్య వృక్షాలు ఏమున్నాయి అంటే మలయగిరి వృక్షవాటిక ఉన్నది. చూడండి, పుష్పమాల 47 కదా. విలాసినీనాం బృందైస్తు చందన ద్రవ పంకిలైః పుష్పమాలాభూషితైస్తు తాళవృంతకరాంబుజైః ప్రాకారో శోభితో రాజంచి తలాంబు నిషేవిభిః సీససాలాదుత్తరత్రాప్యారకూటమయ శుభః ప్రాకారో వర్తతే రాజన్ మునియోజన దైర్ఘ్యవాన్ హరిచందన వృక్షాణాం వాటీ మధ్యే తయో స్మృతా సాలయోరధినాథస్తు వర్షర్తుర్మేఘవాహనః విద్యుత్ పింగళ నేత్రశ్చ జీమూత కవచ స్మృతః వజ్రనిర్ఘోష ముఖరాశ్చేంద్రధన్వ సమంతతః సహస్రసో వారిధారా ముంచన్నాసే గణావృతః నభశ్రీశ్చ నభస్య శ్రీ స్వరస్యారస్య మాలిని అంబాదులా నిరంత్రిచ్చ భ్రమంతి మేఘయంతికా వర్షయంతి చిపుణికా వారిధారా చ సమ్మతాః వర్షత్తుర్ద్వాదశ ప్రోక్తా శక్తయో మదవిహ్వలాః నవపల్లవ వృక్షాశ్చ నవీనలతికాన్వితాః హరితాని తృణాన్ ఏవ వేష్టితా యైర్ధరాఖిలా నదీ నద ప్రవాహశ్చ ప్రవహంతి చ వేగతః సరాంసి కలుషాంబూని రాగి చిత్త సమాని చ.
ఇక్కడ ఎవరున్నారు? ఒక వృక్ష వాటిక ఉన్నది. ఈ రెండు ప్రాకారాల మధ్యలో మలయగిరి అనే ఒక వృక్షవాటిక ఉన్నది. ఇక్కడ ఎవరున్నారు? వర్షం ఋతువు దీనిని స్వీకరిస్తున్నారనమాట. ఇక్కడ ఎవరు వర్ష ఋతువు అంటే మేఘాల మీద స్వారీ చేసే వర్ష ఋతువు దీన్ని మొత్తం చూస్తున్నారు. ఇతని నేత్రాలు ఎలా ఉన్నాయి? పింగళ వర్ణంలా ఉన్నాయి. మేఘ వర్ణ కవచాన్ని ధరించున్నారు. వారు విద్యుల్లతలతోటి తలతలా మెరుస్తూ ఉన్నారు. వర్షరాజు మేఘ రూపంలో గర్జిస్తూ ఉన్నారు. ఇంకా ఎట్లా ఉన్నారు? ఇంద్రధనుస్సును చేపుడారు. అంటే మనకి వర్షం వస్తుంది అంటే మనకు ముందుగా కనిపించేది చక్కటి 7 రంగుల వర్ణంతో ఉన్న ఇంద్రధనుస్సు. ఇంకా తన గణముల వేల కొలది అలాటానికి అక్కడ నిశ్చయించుకున్నట్లుగా ఉన్న ఆయన తన భార్యలెవరు? నభశ్రీ, నభస్యశ్రీ, స్వరస్య రస్యమాలిని అంబాదులా నిరంత్రించ భ్రమంతి మేఘయంతికా వర్షయంతి చిపుణికా వారిధారా చ సమ్మత. ఇక్కడ ఇవన్నీ ఏంటి అంటే 12 శక్తులు. ఈ 12 శక్తులు కూడా వర్ష ఋతువు యొక్క పత్నులు. వీరు కూడా చిగురాకులతోటి, ఆ లతలతోటి, ఆ వృక్షాలతోటి అలా అలలారుతూ ఆ పృథివీ మొత్తము కూడా పరివేష్టిస్తూ ఉంటారు. ఇక్కడ అక్కడ ఏమున్నాయి? నది నదములు. నది తూర్పు నుంచి ప్రవహించేది నది అని, పశ్చిమానికి ప్రవహించేది నదములు అని అక్కడ ఉన్న ఆ నదీ నదములతోటి చాలా వేగంగా ప్రవహిస్తున్నాయట నీళ్లు. అంటే అంత ప్రవాహవంతమైన నీటి సంపద ఉన్నదంట. ఇంకా ఇక్కడ ఎవరున్నారు? దేవతలు, సిద్ధులు, దేవీ యజ్ఞానికి సంబంధించిన కార్యక్రమాలు ఏదైతే ఉంటాయో వారు నిరంతరము చేసి ఉన్నాయంట. ఇంకా అక్కడ తటాకములు కూడా చాలా ఉన్నాయంట. ఆ తటాకములతోటి ఇక్కడ పుణ్యాత్ములు నివసిస్తూ ఉన్నారు అంటున్నారు. ఇప్పుడు మనకి ఇక్కడి నుంచి చూడండి, వజ్ర చిపునికా సమత.
వినపట్లేదండి, వాయిస్ కట్ అయిపోతుందండి.
వినబడట్లేదండి మేడం.
Okay okay okay. ఈ పేర్లన్నీ కూడా మనకి వర్ష ఋతువు యొక్క పేర్లు. ఈ పేర్లని తలచటం వలన మనకి వర్ష ఋతువులో ఆ స్వామి యొక్క అనుగ్రహం మనకి కనిపిస్తుంది. చూడండి, ఒక్కసారి ఎవరైనా కుదిరితే రాసుకోండి. నభశ్రీ నభస్యశ్రీ స్వరస్య రస్య మాలిని అంబాదులా నిరంత్రిచ్ఛ భ్రమంతి మేఘయంతికా వర్షయంతి చిపునికా వారిధారా చ సమ్మత. ఇవన్నీ కూడా 12 శక్తులు వర్ష ఋతువు యొక్క భార్యలు. మనం మామూలుగా మణిద్వీప వర్ణన అంటే 33 శ్లోకాలు చదువుతారు, కానీ వాటిల్లో ఈ వర్ష ఋతువుల యొక్క భార్యలను మనం తలుచుకోము కదా. ఇవన్నీ ఈ వాటికలు, ఇట్లా దేవతలు వాళ్ళందరూ ఉన్నారు అని మనం తలుచుకోము. అది రకరకాల వాటికలు ఉన్నాయి, రకరకాల పూలు ఉన్నాయి, రత్నాలు ఉన్నాయి అని చెప్తాము. దేవీ భాగవతంలోని మణిద్వీప వర్ణనను కనుక చదువుతూ ఉంటే వారి భార్యలను కూడా మనం తలుచుకుంటూ వెళుతున్నాం. అందుకే అంత గొప్పది, విశేషమైనది మణిద్వీపం. అర్థమైందమ్మా? ఇంకొకసారి మొత్తం చదువుతాను. 46 నుంచి 56 వరకు, 55 వరకు, 45 నుంచి 55 వరకు. గ్రీష్మర్తుర్నాయకస్తస్య వాటికాయా నృపోత్తమా శుక్రశ్రీ చ శుచిశ్రీశ్చ ద్వే భార్యే తస్య సమ్మతే సంతాపత్రస్తలోకాస్తు వృక్షమూలేషు సంస్థితాః నానాసిద్ధైః పరివృతో నానాదేవైః సమన్వితః విలాసినీనాం బృందైస్తు చందనద్రవపంకిలైః పుష్పమాలా భూషితైస్తు తాళవృంతకరాంబుజైః ప్రాకారశోభితో రాజంచితలాంబునిషేవిభిः సీససాలాదుత్తరత్రాప్యారకూటమయః శుభః ప్రాకారో వర్తతే రాజన్ మునియోజన దైర్ఘ్యవాన్ హరిచందన వృక్షాణాం వాటీ మధ్యే తయో స్మృతా సాలయోరధినాథస్తు వర్షర్తుర్మేఘవాహనః విద్యుత్ పింగళ నేత్రస్య జీమూత కవచ స్మృతః వజ్రనిర్ఘోష ముఖరాశ్చేంద్రధన్వ సమంతతః.